తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి ఆదివారం తర్వాత సోమవారం అంతా దేవుడు కాచి కాపాడి సంరక్షించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాలంలో మనమందరం కలిసి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మరి ప్రార్థనా విజ్ఞాపన చేసుకుందాం. మీకు అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభములు, వందనాలు. Praise the Lord. దేవుని స్తోత్రాలు. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ, దైవజనులందరికీ, కుటుంబ సభ్యులందరికీను మరి పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకొని ముందుకు సాగుదాం. హల్లెలూయా.
Anni Naamamulakanna Pai Naamamu యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసు నామము. Anni Naamamulakanna Pai Naamamu యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము, సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము.
శత్రు సమూహముపై జయం నిచ్చును జయశీలుడైన యేసునామము. శత్రు సమూహముపై జయం నిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్న హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. Anni Naamamulakanna Pai Naamamu యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. స్తుతి ఘన మహిమలు చెల్లించుచు కృత కీర్తన పాడెదము. స్తుతి ఘన మహిమలు చెల్లించుచు కృత కీర్తన పాడెదము. జయధ్వనులను పైకెత్తి కేకలతో స్తోత్రగానము చేయుదము. జయధ్వజమును పైకెత్తి కేకలతో స్తోత్రగానము చేయుదము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్న హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు నాయన తండ్రి. భూలోక న్యాయాధిపతి నీకు స్తోత్రాలు. ఆశ్చర్య అద్భుత కార్యం చేసే దేవానికి స్తోత్రాలు. యెహోవా దేవానికి స్తోత్రాలు. యేసు క్రీస్తు ప్రభువా మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఇచ్చిన రక్షణను బట్టి స్తోత్రాలు నాయన. ఆ రక్షణ కొనసాగుటకు సహాయం చేయండి. మీ దీవెనలు దయచేయండి అయ్యా. మాలో ఉన్న మలినమంతా తీసివేయండి నాయన. నాయన Calvary Kiranalu గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డలకు, ప్రతి కుటుంబానికి, ప్రతి దైవజనులకు నాయన తండ్రి, ఇందులో ఏకీభవిస్తున్న బిడ్డలు, ప్రార్థిస్తున్న బిడ్డలు నాయన తండ్రి, అదేవిధంగా వాక్యం అందిస్తున్న బిడ్డలు నాయన తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి. మీ గాయపడిన మహిమగల హస్తాన్ని చాపండి, స్వస్థపరచండి అయ్యా. మీ కొరకే వాడబడే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నాను నాయన. బిడ్డలందరినీ దర్శించండి, మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచండి అయ్యా. మీతోనే సహవాసం చేసి మీ సన్నిధిలో గడిపే భాగ్యం దయచండి. చాలా భయంకరమైన దినాలు వస్తున్నాయని ఎక్కడ చూసినా నాయన తండ్రి, మరి పరిశుద్ధ గ్రంథము ఇంకా కనబడదు, జాగ్రత్త అని చెప్తున్నారయ్యా నాయన తండ్రి. మీరే మా హృదయాలలో ఉన్నప్పుడు నాయన తండ్రి, మరి యొక్క పరిశుద్ధ గ్రంథమును మేము హృదయ అంతరంగంలో భద్రపరచుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు నాయన. జాగ్రత్త కలిగి, భయము కలిగి, భక్తి కలిగి నీ సన్నిధిలో నిందారహితులుగా, పాపం లేని వారంగా నాయన నీవు చెప్పినట్లుగా వినుటకు చివరి వరకు నాయన గెలుపొంది అయ్యా పరలోక వారసులు కావటానికి బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు మనసు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. అయ్యా ప్రతి కుటుంబంలోని అవసరతలు తీర్చండి, ఆరోగ్యం దయచేయండి నాయన. ప్రతి కుటుంబంలో ఉన్న శోధనలను దూరపరచండి, కాపుదల భద్రత దయచేయండి నాయన. తల్లిదండ్రులను దీవించండి నాయన, పసిబిడ్డలను దీవించండి, యవనస్తులను దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను ఆశీర్వదించమని, కుటుంబాల చుట్టూ మీ యొక్క అద్భుత కంచెను వేయమని వేడుకుంటున్నానయ్యా. ప్రతి బిడ్డను కాపాడండి నాయన, ప్రతి బిడ్డను కాపాడండి. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి నాయన. స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్తున్న బిడ్డలకు కాపుదల దయచేయండి నాయన. ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయండి నాయన. నాయన మీకు స్తోత్రాలు. వివాహాలకు సిద్ధమైన బిడ్డలను దీవించండి నాయన. నాయన ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు సిద్ధపడడానికి సహాయం చేయండి. దైవ దీవెనలు కుమ్మరించండి నాయన. మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి అయ్యా, సహాయం చేయండి నాయన. ఈ లోకంలో బ్రతికేది కొద్ది కాలమే, బ్రతికినంత మటుకు నీ సన్నిధిలో నీతో సహవాసం చేసి నాయన అయ్యా మీతో కలిసి జీవించే భాగ్యం దయచేయండి నాయన. అదేవిధంగా ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. వారు చదివిన చదువులకు తగిన విధంగా సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన తండ్రి మరి వారి వారి వృత్తిరీత్యా మరి తండ్రి అడుగుతున్నారో ఉద్యోగాలు లేక మరి పనులు లేక బాధపడుతున్న బిడ్డలందరికీ సహాయం చేయండి నాయన. అదేవిధంగా తండ్రి మరి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి నాయన. మీ సహాయం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు తండ్రి.
అదేవిధంగా నాయన తండ్రి, గర్భిణీ స్త్రీలను దీవించండి నాయన. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. నెలలు నిండుతూ ఉంటుండగా ఆరోగ్యం దయచేయండి అయ్యా. ఇప్పుడు ఎవరైతే ఆసుపత్రిలో బాధపడుతున్నారో ఆ యొక్క గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ దయచేయమని, తల్లి బిడ్డలకు క్షేమం దయచేయమని వేడుకుంటున్నాను. పుట్టిన బిడ్డలను క్షేమంగా ఉంచండి నాయన. తల్లులకు మంచి ఆరోగ్యం దయచేయండి. అదేవిధంగా నాయన తండ్రి, మరి గర్భ సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నాయన, మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు నాయన. ఆ సంతోషం మాకు అందరికీ దయచేయమని వేడుకుంటున్నాను దేవా. అదేవిధంగా నాయన, విధవరాండ్లను దర్శించండి, వారికి ఆదరణ దయచేయండి, వారి జీవితాలు కట్టండి, వారి జీవితాల్లో కావాల్సిన అవసరతలు దయచేయండి. వారు నాయన ప్రార్థనా పరులుగా మార్చమని నీ మీద ఆనుకొని మోకరించి ప్రార్థించే భాగ్యం దయచేయండి. అదేవిధంగా నాయన తండ్రి, అనాథ బిడ్డలను దర్శించండి. తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు, బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు, భర్తను కోల్పోయిన భార్యలు, భార్యను కోల్పోయిన భర్తలను నాయన బిడ్డలను అందరినీ దర్శించండి. వారి వారి కన్నీటిని తుడవండి, వారికి సహాయం చేయండి నాయన. నేనున్నాను, నేను మీ తండ్రిని తండ్రి, మీ మహిమగల హస్తాన్ని చాపండి, వారికి ఆదరణ దయచేయండి అయ్యా. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే అవుట్ ఆఫ్ కంట్రీస్కి బయలుదేరుతున్నారో, వివాహాలు చేసుకుని అక్కడ స్థిరపడాలని, ఉద్యోగాలు చేసుకోవాలని, చదువుకోవాలని, ఆ విధంగా నాయన మరి ముస్లిం దేశాల్లో రకరకాల ప్రదేశాల్లో ఇళ్లలో పనిచేయటానికి కూడా ఎంతోమంది వెళ్తున్నారు. అక్కడ ఎన్ని రకాల బాధలు అనుభవిస్తున్నారో దేవా, సహాయం చేయండి నాయన. ఆ బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. అందరినీ దృష్టించండి అయ్యా, అందరికీ క్షేమం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. నాయన ప్రతి ప్రయాణాన్ని సుఖవంతం చేయండి నాయన. మీ దూతల కాపుదలను, మీ దృష్టిని వారి మీద ఉంచండి అయ్యా, సహాయం చేయండి నాయన. ఎవరైతే బయలుదేరుతున్నారో వారి వారి గృహాలకు వారిని క్షేమంగా ఇళ్ళకు చేర్చండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా విదేశాల్లో భయంకరమైన కష్టాల్లో ఉన్న ప్రతి బిడ్డకు విడుదల ప్రసాదించమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున విడుదల ప్రకటిస్తున్నానయ్యా, సహాయం చేయండి నాయన. అదేవిధంగా నాయన తండ్రి, ఈ సమయంలో దైవజనులందరినీ దర్శించండి. దైవజనులకు మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచండి. వారి సేవా జీవితాన్ని ఇంకా ఫలింపజేయండి. సంఘంలో ఏకత్వం దయచేయండి, ఏక మనస్సు దయచేయండి, ఏక ప్రార్థన దయచేయండి నాయన తండ్రి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని సెలవిచ్చిన దేవా, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. గొప్ప దేవుడవు నాయన తండ్రి, మీ చిత్తాన్ని ఎరిగి నాయన తండ్రి వారు మరి వారి ప్రవర్తనలో మార్పు కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. పరిశుద్ధాలయంలో దేవుడు ఉన్నాడు. మరి తండ్రి చెప్పేది పాస్టర్ గారు కాదు, పాస్టర్ గారిలో ఉన్నటువంటి దేవాది దేవుడు హెచ్చరిస్తున్నాడు, సరిచేసుకోవాలి జీవితాలని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి నాయన. వారి వారి భవిష్యత్తులను తీర్చిదిద్దండి అయ్యా నాయన. క్షేమం దయచేయండి, సంఘస్థులను దీవించండి, సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలను దర్శించండి నాయన. నాయన రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. వ్యాపారస్తులను దీవించండి, వారికి క్షేమం దయచేయండి.
ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ఈ సమయంలో నాయన మరి గృహాలు లేవని, కట్టుకోవటానికి బట్టలు, తినడానికి తిండి లేక ఎంతమంది బిడ్డలు రోడ్ల పాలై ఉన్నారు, వారందరినీ కూడా దర్శించి దీవించండి నాయన. సహాయం చేయమని మొరపెడుతున్నానయ్యా. ఈరోజు ఎంతమంది బిడ్డలు అయితే నాయన మరి బర్త్డేలు చేసుకుంటున్నారు, మరి వివాహ సంవత్సరీకాలు చేసుకుంటున్నారు, సంవత్సరాలు వివాహమైన నూతన సంవత్సరాలు ఏ విధంగా చేసుకుంటున్నారు, ఎవరెవరినైతే తండ్రి వారి బిడ్డల నిమిత్తమై తండ్రి సంతోషంగా నాయన వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసుకుంటున్నారు. నూతన శిశువుల కొరకు నాయన నామకరణాలని, గృహప్రవేశాలని యేసుక్రీస్తు ప్రభు వారి నామంన వారు ప్రార్థించుకుంటున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడు అయ్యా, సహాయం చేయండి నాయన. నాయనా మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యాల పాలై బాధపడుతున్నారో, తల నుంచి అరిపాదం వరకు రకరకాల రోగగ్రస్తులైన ప్రతి బిడ్డను తాకండి. అతడు పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలుగునని సెలవిచ్చిన దేవుడు నాయన తండ్రి, పాప క్షమాపణ ఇచ్చే దేవుడు, క్షమించే దేవుడు నాయన తండ్రి, మీ పరిశుద్ధ రక్తం పాపం నుంచి విడుదల ఇస్తుందయ్యా. కల్వరి సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తం ప్రతి బిడ్డకు విడుదల దయచేయండి నాయన. వారిని బాగుపరచండి అయ్యా, వారిని దీవించండి అయ్యా, మంచి బుద్ధిని దయచేయండి, మారు మనసు దయచేయండి నాయన. మా అందరి రక్త సంబంధికులను, బంధుమిత్రులను, స్నేహితులను ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం, యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. దీవించి ఆశీర్వదించండి అయ్యా. నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు మోకరించి కన్నీటితో మొరపెడుతున్నారో బిడ్డలందరికీ సహాయం చేయమని వేడుకుంటున్నాను. వారి అవసరతలు తీర్చండి అయ్యా. నాయన, ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్న మోషే గారిని దీవించండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచండి. వారి తల్లిదండ్రులనేమి, వారి రక్త సంబంధికులను, భార్యా బిడ్డలను, వారు చేస్తున్న పరిచర్యలను, వారి నాయన తండ్రి పర్సనల్ లైఫ్లో వారు చేసిన ఉద్యోగాలు అయితే రాకపోకల్లో క్షేమం, అన్ని విషయాల్లో మీ కృప కుమ్మరించండి నాయన. క్షేమం దయచేయండి, అభివృద్ధి దయచేయండి, ఆత్మకార్యాలు జరిగించండి నాయన. అదేవిధంగా తండ్రి, శ్రావణమ్మని బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి, వారు చేస్తున్న పరిచర్యలను బట్టి స్తోత్రాలు. మంచి ఉద్యోగం దయచేయండి, గవర్నమెంట్ ఉద్యోగం దయచేయండి, ఆ సర్టిఫికేట్ విషయంలో సహాయం చేయండి. బిడ్డ నాయన నిన్ను నమ్ముకొని నీ సేవలో కొనసాగుతుంటుండగా ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటున్నాను. వారు చేస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయండి అయ్యా. వారి తల్లిగారిని దర్శించి దీవించండి, కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి నాయన. నన్ను దీవించండి నాయన, నాకు మంచి ఆరోగ్యము, ఆయుష్ కాపుదలు దయచేయండి. బ్రతికినంత మటుకు నీ సేవలో నీతో కలిసి నడిచే భాగ్యం దయచేయండి. ఈ లోక సంబంధమైన మాటలు కొట్టివేయండి నాయన, ఈ లోక సంబంధమైన క్రియలు కొట్టివేయండి, ఈ లోక సంబంధమైన వాటన్నిటిని దూరపరచండి నాయన. కేవలం యేసు క్రీస్తు ప్రభు వారి నామం మహిమపరచబడడం, యేసు క్రీస్తు ప్రభు
వారి నామమున ప్రార్థించడం, యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని ప్రకటించే విధంగా మీ సాక్షి బిడ్డలుగా, మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా ఆశీర్వదించి సహాయం చేసి దీవించమని నా యొక్క రక్త సంబంధికులను, బంధుమిత్రులను, ఆయన ప్రతి గ్రూపును తండ్రి, ఆ గ్రూపులో పనిచేస్తున్న దైవ సేవకులను, ఆ కుటుంబాలను, సమస్త ప్రజలను, ప్రార్థన విజ్ఞాపనలు అడిగిన ప్రతి బిడ్డలను కూడా దర్శించి దీవించి ఆశీర్వదించమని, వినోదిని కుమార్తె 16వ తారీఖున వివాహమైంటుండగా ప్రతి ప్రయాణాలను, వారు వెళ్తున్న ప్రతి మార్గాన్ని సరళం చేసి దైవ దీవెనలు కుమ్మరించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికి వందనాలు. Praise the Lord. దేవాది దేవుడు రెండంతలుగా మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. హల్లెలూయా.